ఈరోజు జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ ఏదానికంటే మీకు అందరికీ తెలుసు రాచమల్లు గారి అవినీతి గురించి మాట్లాడుతున్నాం ఈయన గురించి చెప్పాలంటే మనకు తెలిసింది కొంత తెలియనిది దండిగా ఉంది ఈయన చేసిన అరాచకాలు ఎన్ని ఉన్నాయంటే మేము చేసింది కొంత భాగమే చేసింది చూడండి దండిగా ఉంది అన్నమాట ఏది చూసినా ఏది చేసినా డబ్బు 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 ఈ మధ్యకాలంలో కరోనా కాలంలో కరోనాకు నేను ఫస్ట్ కరోనాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క ఇంటికి కూడా నేను నా చేతన ఇంతవరకు సహాయ సహకారాలు చేశాను సొంతంగా ఆయన నా తర్వాత మళ్ళీ చేశాడు ఏది కరోనాకు గురించి ఇంటింటికి సప్లై చేసినటువంటిది అది అంతా క్రికెట్ బుకీలు వాళ్ళతో ఇప్పించుకున్నటువంటిదే ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి ఆయన చేసేటటువంటి నేను చెప్తున్నాను కొత్తపల్లె గ్రామ పంచాయతీలో సూర్య ఎంఆర్ఓ ఆఫీసులో మీటింగ్ పెట్టి అది మామూలుగా కొత్తపల్లె పంచాయతీ అనుకొని కొత్తపల్లె పంచాయతీలో కొందరు సోదరులు ఆయన దగ్గరికి వెళ్ళారు మా ప్లాట్లు అన్ని కబ్జా అవుతున్నాయి మీరు మాకు సహాయం చేయండి అని చెప్పి అడిగారు అక్కడ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మీ యొక్క సెంటు కూడా పోనీయోను నాది బాధ్యత అని చెప్పి వాళ్ళందరి పేపర్లు తీసుకొని దాని అంతా రీసెర్చ్ చేసి మొత్తం అందరి మూడు వందల ప్లాట్లు అది ఎప్పుడో ముప్పై ఏళ్ళప్పుడు వేసినటువంటి ప్లాట్ వెంచరు నామా వెంకటేశ్వర్లు వాళ్ళు వేసినటువంటి వెంచరు ఆ వెంచర్ సర్వే చేసి మొత్తం అంతా కలవరి చర్చి సంస్థాన వాళ్ళకు దాదాపు మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల డబ్బులు తీసుకుని అది తీరా చూసే పంచాయతీ వేరది తాళంబాపురం పంచాయతీలో ఆ పంచాయతీలో కలవరి చర్చికి మూడు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని అక్కడ ఉన్నటువంటి మూడు వందల మంది ఫ్లాట్లు కొన్న వాళ్ళ వాళ్ళకి ఇబ్బంది పెట్టి ఇచ్చాడనమాట మీకు చెప్తున్నాను పెద్ద ఆయన రేపు పదమూడవ తారీఖున ఎలక్షన్లలో మంచి మెజార్టీతో గెలుస్తాడు గవర్నమెంట్ వస్తుంది అక్కడ ఉన్నటువంటి వెంచర్లో వేసుకున్నటువంటి సోదర సోదరిమలకు మేము దగ్గర ఉండి లింగాపురం దగ్గర ఉన్నటువంటి ఫ్లాట్లలో వాళ్ళకు దగ్గరుండి ఫ్లాట్లు ఇప్పిస్తామని చెప్పి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరుగుతుంది మీరందరూ కలిసి రేపు పదమూడవ తారీఖున గౌరవ వరదరాజు రెడ్డి గారికి సైకిల్ గుర్తుకు వేసి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించండి ఈయన అరాచకాలకు అడ్డుపడదాం ప్రతి ఒక్కరూ అడ్డుపడదాం ఈయన అరాచకాలకు ఇంకా ఇదే కాదు కరోనా కాలంలో పాల వ్యాపారం చిరు వ్యాపారం చేసుకున్నటువంటి వారు అందరినీ బంద్ చేయించాడు వాళ్ళందరినీ పని చేయించి శ్రీనిధి వారితో ఒప్పందం చేసుకొని వాళ్ళతో డబ్బులు తీసుకొని ఇక్కడ ఇలా చిన్న చిన్న వ్యాపారస్తులు అందరినీ ఇబ్బంది కొడుక పెట్టినాడు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఆయన చేసినటువంటి ఇదే కాదు మా ద్వారా ఎప్పుడు ఈరోజు మీకు పబ్లిక్గా చెప్తున్నానో నా ద్వారా ఒక అబ్బాయి నేనే నా చేతులతోనే అమృతానగర్లో ఒక హాస్టల్ ఉంది బీసీ హాస్టల్ బీసీ హాస్టల్లో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఆ అబ్బాయితో ఎనిమిది లక్షల డబ్బులు తీసుకున్నాడు ఎనిమిది లక్షల డబ్బు తీసుకొని ఐదు ఆరు నెలల తర్వాత ఆయన ఇంటి దగ్గరికి పోయి అడిగితే నువ్వు బేల్దారి పని చేసుకోపో అక్కడ నేను చెప్తాను ఒక మేస్త్రికి చెప్తాను అని అన్నాడు ఆ అబ్బాయి తిరిగి ఇంటికి వచ్చి రెండు రోజులు ఏడ్చి నా దగ్గరకు వచ్చారు వాళ్ళందరూ కుటుంబ సమేత అంతా వచ్చి నాకు చెప్తే నా ద్వారా మీరు ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చారు ఆయనకు ఇచ్చినారు మీరు మర్చిపోండి నేనైతే నేను మీకు నా ద్వారా ఇచ్చారు కనుక నేను ఎనిమిది లక్షలు ఇస్తా ఒక వారం తట్టుకోండి అని చెప్పాను వారం దాకా ఉండకుండా ఆ అబ్బాయి ఏడ్చి ఏడ్చి రెండు రోజులకే చనిపోయాడు ఈ బాధతోనే ఇప్పుడు చెప్తున్నారు మీకు పబ్లిక్గా ఈయన చేసినటువంటి అరాచకాలు ఎన్ని ఉన్నాయంటే ఆ అబ్బాయి చనిపోతే ఇద్దరు చిన్న పిల్లలు చిన్న పిల్లలను సాగలేక వాళ్ళు ఇబ్బంది పడతా అంటే ఈరోజు ఆ ఎనిమిది లక్షలు కూడా అతను చనిపోయిన వారం పది రోజులకల్లా నేను ఇచ్చాను నేను ఎంత కష్టపడి ఇచ్చాను ఆ అబ్బాయి చదువుకుంటుంటే చదువుకునేదానికి ఇప్పుడు శ్రీ చైతన్య విజయవాడలో చదువుతున్నాడు నేను నాకు కూడా ఆ పాపం చుట్టుకుంటునే ఉద్దేశంతోనే ఆ అబ్బాయిని కూడా చదివించడం జరుగుతుంది నాకు వరకు ఫీజులు కట్టడమో లేదా ఎప్పుడైనా కానీ ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ నా సహాయ సహకారాలు చేస్తున్నాను ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఆయన చేసినటువంటి అరాచకాలు ఇదే కాదు మేము అధికార పార్టీలో నువ్వు ఎమ్మెల్యే అయినా ఉంటే నిన్ను ఒక్క రూపాయి డబ్బులు అడగకుండా నేను సర్పంచ్గా నేను సొంతం గెలుచుకున్నాను నేను గెలుచుకున్న సర్పంచ్ను కూడా నువ్వు నేను గెలిచిన ఆరు నెలల నుండి నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఒక్కొక్కరికి ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి మా వార్డు నెంబర్లు బీదోళ్ళు వాళ్ళకి ఆశ ఎర్ర చూపి ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చి ఒక్కొక్కరిని కొని పదమూడు మందిని కొని నన్ను ఇబ్బంది పాలు చేయాలని చూసావు లాస్ట్కి ఏం చేసావు నువ్వే అభాసు పాలైనావు ఒక వార్డు నెంబర్ చనిపోతే ఆ వార్డు నెంబర్లో నేను నిన్ను వచ్చి అడగాల నా దగ్గర ఉండాలా నా పంచను ఉండాలని నీ హుకుం జారీ చేస్తే నిన్ను నేనెందు అడిగేదనే ఉద్దేశంతోనే ఎవరినైనా పెడితే ఇబ్బంది పెడతావు అని చెప్పి మా అబ్బాయిని మా కొడుకునే పెట్టాను మా కొడుకుని పెట్టి అక్కడ ఆ వార్డులో నువ్వు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టావు ఒక వార్డు నెంబర్కు వంద రూ వంద కోట్ల రూపాయలు దాకా పందాలు కాస్తావు నువ్వు ఏం చేసుకున్నావు లాస్ట్కు ఓడిపోయినావు ఎమ్మెల్యే నీ సరంగం అంతా మట్కా గుట్కా బిస్ డాకులు ఆడేవాళ్ళు క్రికెట్ బెట్టింగ్ ఆడేవాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరినీ తిప్పి పంపించావు నువ్వు ఏమీ చేసుకోలేకపోయినావు నలభై ఒక్క ఓటుకు నలభై ఏడు వేల రూపాయలు లెక్క ఇచ్చి కుడక నువ్వు గెలుచుకోలేకపోయినావు ప్రజలారా గుర్తించుకోండి ప్రొద్దుడు నియోజకవర్గ ప్రజలారా ఈయన దాదాపు ఐదు వేలు రూపాయలు డబ్బులు కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు ఎందుకు అంటే అదేం కష్టపడి సంపాదించిన డబ్బు కాదు అక్రమార్జనంలో సంపాదించినటువంటి డబ్బే మీరు ఆ డబ్బులు తీసుకోండి పాపిల్లకి తీసుకోండి అందరూ మన మన డబ్బు మనం తీసుకోండి కానీ మంచి వ్యక్తికి పెద్ద వరదరాజు రెడ్డికి ఓటేసి గెలిపించండి మన పొద్దుటూరు అభివృద్ధిని కాపాడుదాం మన పొద్దుటూరు ప్రజల యొక్క వ్యాపారస్తులను అందరినీ కాపాడుకుందాం కావున మీరు అందరూ దయ ఉంచి మంచి మెజారిటీలతో వరదరాజు రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను